హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులందరికీ ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ ఏంటంటే, రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు రుణమాఫీ డేట్ ఫిక్స్. ఇక మరోసారి రైతులందరి ఖాతాలో పదివేల రూపాయలు అయితే జమ చేయబోతుంది ఎన్నికల లోపే అంటూ మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలు అనేది నేను వీడియో రూపంలో చెప్తానండి. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకోవచ్చు. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఇక తెలంగాణలో వచ్చేసి లోక్సభ, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు, ముఖ్యమంత్రి ఎవరు అనేది కూడా జరుగుతుంది. ఈ తరుణంలో ఇక దీనిలో భాగంగా ప్రస్తుతం ఎన్నికలు కూడా అయితే ఉండడంతో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కొన్ని సంక్షేమ పథకాలు అర్ధాంతరంగా ఆగిపోయాయి. వీటికి రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు అయితే పడాల్సిన ప్రక్రియ ఉంది, అవన్నీ కూడా ఆగిపోయి ఇప్పుడు అధికారులు ఎన్నికల కమిషన్ నుండి ప్రత్యేక అనుమతి తీసుకుని ఆ పథకానికి లైన్ క్లియర్ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో అందుకని చెప్పేసి రైతులందరికీ కూడా ఎకరానికి అయితే మనకు త్వరలోనే ఈ డబ్బులు పదివేల రూపాయలు అయితే జమ చేయడం విశేషంగా మారిందనమాట. సో ఎందుకు వేస్తున్నారు ఏందని, ఎవరికి ఆ డబ్బులు ఇస్తారంటే, సో రైతులకు సంబంధించి ఆ ప్రభుత్వాలతో పాటు ప్రకృతి కూడా మోసం చేస్తూ ఉంటుంది, ఆడుకుంటుంది. ఎందుకంటే క్రమంలో ఒకసారి భారీ వర్షాలు, ఒకసారి తక్కువ వర్షాలు, ఈ వరదల వల్ల నాశనం చేస్తూ ఈ రకంగా ఇలాంటి తరుణంలో ప్రభుత్వం రైతులకు అండగా నిలబడుతుంది అనమాట. దీనివల్ల పంట నష్టం పోయినటువంటి వారందరికీ కూడా ఆ వారి లెక్కలు అయితే తీసేసింది అన్నమాట. ఇప్పటికే ఎంతమంది ఉన్నారు ఏందనేది దీనికి సంబంధించిన నష్టపరిహారానికి ప్రభుత్వం మార్చిలోనే ఆ పడినటువంటి అకాల వర్షానికి పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు మంది అనగా ఎకరాల పంట నష్టం జరిగినట్టు కూడా వ్యవసాయ శాఖ ఒక అంచనాకి అయితే వచ్చింది. వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అన్ని జిల్లాల్లో అయితే విడుదల చేయబోతుంది. దీనికి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. వారందరికీ పదిహేను పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల పరిహారాన్ని నిర్ణయించుకుంది. దీంతో త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయని కానుంది. ఇదిలా ఉండగా ప్రభుత్వ హయాంలో ఒకసారి తీవ్ర వర్షాలు ఈ రకంగా వస్తూ ఉంటాయి. తెలంగాణలో రైతులు అందరూ ఎదురు చూస్తున్నది ఎకరానికి పదిహేను వేల రూపాయలు. ఇవి ఎప్పుడు అందిస్తారంటే వానాకాలం సీజన్లో. ప్రస్తుతం అయితే ఆ రైతు బంధు అయితే నడుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకెవరికైనా రైతు బంధు పడకపోతే బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ అయినా, ఎటువంటి బ్యాలెన్స్ లేకపోయినా ఆ కొన్ని అకౌంట్లో పడి మరి రైతు బంధు అయితే వెనక్కిపోయి అటువంటి వాటిని గుర్తించి ప్రభుత్వం తాజాగా మరోసారి డబ్బులు వేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మీరు కనుక మీ అకౌంట్ ఇప్పటి వరకు డబ్బులు పడకపోతే ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా ఆధార్ కార్డు నెంబరా, లేదంటే అకౌంట్ నెంబర్ తప్పిచ్చారా, లేదా పట్టా పాస్ పుస్తకం తప్పిచ్చారా, ఇవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ బ్యాంకు వెళ్ళి సరి చేసుకోవచ్చు. లేదంటే ఏవోకి వెళ్ళినట్లయితే వారు మీ అకౌంట్ డీటెయిల్స్ అన్ని సరిగా ఉన్నాయా లేవని ఒకసారి చెక్ చేస్తారు. కాబట్టి ఈ మనకు ఆల్రెడీ మూడు తారీఖు వచ్చేసిందంటే ఇంకా పది రోజులు మాత్రమే ఉంది. ఈ సమయం గడిచిపోయిందంటే ఇక రైతు బంధు మాట దేవుడు ఎరుగు. సో మొత్తానికి తర్వాత వానాకాల సీజన్లో చూసుకుంటారు. పది ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇప్పుడు ఇస్తుంది. ఐదు ఎకరాల వరకు లిమిట్. మొత్తానికి ఆ రైతాంగానికి శుభవార్త ఏంటంటే లిమిట్ అయితే పెట్టబోతున్నారు. అదొకటి చాలా మందికి ఇబ్బంది ఉండవచ్చు, కొంతమందికి గుడ్ న్యూస్. ఎందుకంటే గతంలో అందరికి వేయడం వల్ల వంద ఎకరాలు ఉన్న వారికి అవి విలాసంగా వాడుకున్నారని చెప్పారు కాబట్టి. ఇంకా రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఒక డేట్ అయితే ఫిక్స్ చేసినట్లు ఆ ఏదైతే ఆగస్టు పదిహేను లోపే ఆ లోపే చేస్తామని అంటుంది. దీనికి సంబంధించి ఆ విధి విధానాలు రూపకల్పన బ్యాంకులతో చర్చలు కూడా జరుపుతున్నారు. ఒప్పందం కూర్చుకున్న తర్వాత టేక్ ఓవర్ అయితే ప్రభుత్వం చేయబోతుందట రైతు రుణమాఫీ. మరి ఎప్పటి నుంచి చేస్తారు ఏందనేది మనకు డిసెంబర్ తొమ్మిది లేదంటే డిసెంబర్ ఏడు తారీఖు ఆ కిందికి ఎవరైతే తీసుకొని ఉన్నారో వారికి కూడా డబ్బులు కూడా ప్రభుత్వం ఒకేసారి విడత వారీగా కాకుండా డబ్బులు జమ చేస్తుంది. ఎందుకంటే ప్రతి సభలో సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ రకంగా మాట్లాడుతున్న దేవుళ్ళ పేరు ఓట్లు వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చేసి తీరుతాం. దీనికైతే నలభై వేల కోట్లు అయితే అత్యంత పెద్దది ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతున్నారు. సో రైతన్నలకు మూడు రూల్స్ అంటే కొత్తగా ఎవరైతే కుటుంబంలో ఒకరిని సెలెక్ట్ చేసే అవకాశాలు అయితే ఉంది, అందరికైతే ఇవ్వరు రేషన్ కార్డుకు సంబంధించి, అది కూడా రెండు లక్షల లోపు ఉన్న వారికి. మరొకటి వారు డేట్ అనేది అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ఆ డేట్ ప్రకారం అయితే రైతు రుణానికి సంబంధించి విడుదల చేస్తారన్నమాట. ఈ క్రాప్ లోన్ సంబంధించి సక్రమంగా రెగ్యులర్ కట్టినా కట్టకపోయినా అటువంటి ఇష్యూస్ వచ్చే వచ్చే అవకాశాలు అయితే ఉంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే తెలియజేయండి. ఎందుకంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎన్నికల నోటిఫికేషన్తో అన్ని పథకాలు అయితే డబ్బులు ఆగిపోయాయి. కానీ ఒక పదివేల రూపాయల ఖాతాలో అయితే ఎన్నికల లోపే పడబోతున్నట్లు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. వారందరికీ కూడా విడుదల చేయబోతుంది. సార్ మీకు డబ్బులు వస్తాయా లేదా, లేదంటే ఈవో కార్యాలయానికి వెళ్ళైనా ఈవోతో మాట్లాడినట్లయితే పంట నష్ట పరిహారం సమస్య లిస్టులో మన పేరు ఉందా లేదా, పడే అవకాశం ఉందా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ మన అకౌంట్లో పడే అవకాశాలు అయితే ఉంది. ఇది సో ఓవరాల్గా టాపిక్ అండి. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.